పూర్వం ఒకప్పుడు నైమిషారణ్యము అనబడే అరణ్యంలో శౌనకాది మహామునులంతా కూడా కలిసి కూర్చొని తపస్సు చేసుకుంటూ యజ్ఞ యాగాది క్రతువులు నిర్వహించుకుంటూ ఆనందంగా జీవిస్తుండేవారట. వారికి ఒకరోజు ఒక సందేహం కలిగింది. కలిగినటువంటి ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసం వారికి పెద్ద దిక్కు అయినటువంటి సూత మహాముని వద్దకు వెళ్ళి, అయ్యా సూతమునీశ్వర్ల వారు నమో నమః అంటూ నమస్కారాలు తెలియజేశారట. అందులక సూత మహాముని శౌనకాది మహాములందరితో, ఓ శౌనకాది మహాములారా, అందరూ ఒక్కసారిగా ఇలా వచ్చారేమిటి, ఏదైనా విశేషమా అని అడిగితే, అందులక శౌనకాది మహాములందరూ కూడా సూత మహామునితో, ఈరోజు విశేషమంటూ ఏమీ లేదు స్వామి, మనమంటే రోజు ఇలా యజ్ఞ యాగాది క్రతువులు నిర్వహించుకుంటూ హరినామస్మరణ చేస్తూ హాయిగా జీవిస్తున్నాం కదా, మరి భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ఇదే విధంగా సంతోషంగా జీవించాలంటే ఏదైనా సులభమైన మార్గం ఉంటే తెలియజేయండి మహాప్రభు అని ఒక సందేహాన్ని సూతమహాముని ముందు ఉంచారట. అందులక సూతమహాముని చాలా సంతోషించి, ఓ శౌనకాది మహాములారా, లోకరహితార్థమై చాలా చక్కటి విషయాన్ని మీరు నాకు ఇప్పుడు గుర్తుకు చేశారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి కూడా ఇదే రకమైన సందేహం కలిగితే అతను సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తిని అడిగాడు. ఆ శ్రీమన్నారాయణమూర్తి ఏమని తెలియజేశాడో అదే విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి సత్యనారాయణ స్వామి యొక్క వ్రత విషయం గురించి తెలియజేశారట. సకలలోక సంచారి అయినటువంటి నారద మహర్షి అనేక లోకాలు పర్యటన చేసి మార్గమధ్యంలో భూలోకంలోకి వచ్చి ఇక్కడ మానవులు అనుభవిస్తున్నటువంటి దుర్భర దారిద్ర్యాలను చూసి, అయ్యో ఈ విధమైన కష్టాలు ఈ మానవులకు ఏ విధంగా తొలగిపోతాయో అనుకుంటూ హరినామస్మరణ చేస్తూ వైకుంఠం బయలుదేరి వెళ్ళారట. వైకుంఠం వెళ్ళేసరికి అక్కడ శ్రీమన్నారాయణమూర్తి సర్వాలంకరణ శోభితుడై ఉన్నారట. మనస్సుతో ఊహించుట కానీ నోటితో చెప్పుట కానీ అలవి కానటువంటి అతీతమైన రూపం కలవాడా ఆదిమధ్యాంతరహిత శ్రీమన్నారాయణ నమో నమః అంటూ నమస్కారాలు తెలియజేశారట. అందులక శ్రీ మహావిష్ణువు నారద మహర్షితో, ఓ నారద, చాలా కాలం తర్వాత వైకుంఠానికి వచ్చావు, ఏ ఏ లోకాల్లో పర్యటన చేసి వస్తున్నావో అన్ని లోకాల్లో అందరూ బాగానే ఉన్నారా అని అడిగితే, అందులక నారద మహర్షి, స్వామి నీవు జగత్పూజ్యుడవు, జగదాధారుడవు, విశ్వమంతా నీవు నిండి ఉన్నావు నాయన, ఏ లోకంలో ఏమి జరిగినా నీకు తెలియకుండా ఉంటుందా? అయినా నువ్వు నోటి ద్వారా వినాలని అడిగావు కాబట్టి చెప్తున్నాను. నేను అనేక లోకాల్లో పర్యటన చేశాను, అన్ని లోకాల్లో అందరూ బాగానే ఉన్నారు, కానీ భూలోకంలో ఉన్నటువంటి మానవులే అనేక రకాలైన దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. ఆ మానవులకు ఆ విధమైన కష్టాలు తొలగిపోయే మార్గం ఏదైనా ఉంటే తెలియచేయి మహాప్రభు అని ఒక సందేహాన్ని ఆ శ్రీ మహావిష్ణువుతో పంచుకున్నారట.
అందుకు ఆ శ్రీ మహావిష్ణువు, ఓ నారదా, నేను ఈ భూలోకంలో సత్యదేవుడి యొక్క అవతారమై ఉన్నాను. ఎవరైతే నా వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్లకు ఎటువంటి కష్టనష్టాలు కలగకుండా అనుగ్రహిస్తాను అని చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతం గురించి పూర్తిగా తెలియజేశారట. అదే విషయాన్ని నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను అని చెప్పి శౌనకాది మహామునులందరితో సూత మహాముని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం గురించి తెలియజేశారట.